నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారు చూసారా, వెదరంగా అంతనాయండి ఫిష్లు అండి. నేనైతే చేపలు ఫ్రై చేశానండి. ఆయిల్ చాలా తక్కువగా చేశాను. ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి, తప్పనిసరి ట్రై చేయండి. మనం చేపలు ఫ్రై చేస్తామండి. ముందుగా చేపలు మనం కడుక్కుని పెట్టుకున్నాం. దీంట్లో 2 స్పూన్లు అల్లం వేసుకుందాము. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఫ్రెష్గానే. దీంట్లో ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం మనం. మీకు ఎంత కారం కావాలో చూసుకుని వేసుకోండి. నేను కారం ఎక్కువ వేస్తున్నాను. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేను మసాలా పేస్ట్ అంతా రుబ్బుకుని పెట్టుకున్నాను, అది స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలపాలండి. దీంట్లోనే నిమ్మరసం కూడా వేసుకోండి, బాగుంటుంది. తొందరగా అయిపోద్ది, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ముక్కలు కట్టేలాగా కలుపుకోవాలి బాగా. ఇలా కలిపేసుకున్నాం కదండి, ఉప్పు కారం బాగా పట్టు ఉంటుంది. ఇప్పుడు మనం గ్యాస్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. నేను గ్యాస్ మీద కళాయి పెట్టేసిన ఆయిల్ కూడా వేస్తాను. మనం ఎక్కువ పట్టదు, ఇది డ్రీ ఫ్రై కాదు కదా, మామూలు ఫ్రై కింద చేస్తున్నాను, అందుకని తక్కువే పడుతుంది ఆయిల్ అనేది. ఆయిల్ అనేది హీటెక్కింది కదండి. ఇప్పుడు మనం ఒకటి ఫిష్ ముక్కల్ని వేద్దాం. చూసారా ఎంత బాగా వేగిపోయో. ఇలాంటి ఫిష్ వల్ల కూడా మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. పిల్లల మైండ్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. చేపలు తిన్న వల్ల కూడా చాలా బాగుంటుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తూ ఉంటుంది. మీ పిల్లలకి కంపల్సరీ చేపలు పెడితే ట్రై చేయండి. మరి పక్కన వేగినాక ఒక పక్క టర్న్ చేసుకుందామండి ఫిష్ ముక్క అనేది. తిప్పేసానండి, మొత్తం అన్ని ఫిష్ ముక్కలన్నీ తిప్పాను చూడండి. చూసారా, ఫ్రై అయితే బాగా వేగిపోయిందండి. మనం ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా, ఫ్రై అయితే చాలా చక్కగా కుక్ అయినాయి కదా. చూసారా ఫ్రై అనేది ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు మనం ఈ ఫ్రై అయిపోయింది కదండి, ఏగిపోయింది కదా, మనం ప్లేట్లో తీసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ chapala fry అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఆయిల్ లేకుండా చేసింది అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటానండి, బాయ్.